ఇప్పటికే విమాన ప్రయాణాలంటే భయపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కాస్తంత మళ్ళీ విమాన ప్రయాణాలు అయితే పెరిగాయి. అయితే తాజాగా ఒక విమానాన్ని తాజాగా పక్షి ఢీకొట్టింది. దీంతో విశాఖలో అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. కాకపోతే ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, కానీ ఒక పెను ప్రమాదం అయితే తప్పింది అనేది. విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానానికి ఒక పెను ప్రమాదమే తప్పింది. విశాఖ విమానాశ్రయం డైరెక్టర్ ఎన్ పురుషోత్తం ఆయన కొన్ని వివరాలు అయితే వెల్లడించారు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం మొత్తం నూట మూడు మంది ప్రయాణికులతో గురువారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి విశాఖ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయింది. బయలుదేరిన కాసేపటికే ఒక పక్షి విమానాన్ని రెండో ఇంజిన్ని ఢీకొని అందులో ఇరుక్కుపోయింది, లోపల ఇంజిన్లోకి వెళ్ళిపోయిందట. దీనిపై ఏటీసీకి సమాచారం అందింది. పైలట్లు వెంటనే అప్రమత్తమయ్యారు. విమానాన్ని వెంటనే అప్పుడే టేకాఫ్ అయింది కాబట్టి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేశారు విమానాన్ని. అత్యవసరంగా మళ్ళీ అదే ఎయిర్పోర్ట్లో, విశాఖ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేసేశారు. చాలా సురక్షితంగా అయితే ల్యాండ్ చేసేశారు. ఎందుకంటే ఇంకా అత్యంత ఎత్తులోకి అయితే వెళ్ళలేదట. దాంతో సురక్షితంగా కిందకి దిగింది. ప్రయాణికులంతా చాలా ఊపిరి పీల్చుకున్నారు. ఇంకాస్త అంత పైకి వెళ్ళుంటే గనక మార్గ మధ్యలో జరుగుంటే అది అతిపెద్ద ప్రమాదం అయ్యేది. ఎందుకంటే పక్షి రెండో ఇంజిన్ ఢీకొట్టడమే కాదు, ఇంజిన్లోకి వెళ్ళి ఇరుక్కుపోయింది. అంటే దాదాపుగా ఇంజిన్ ఆగిపోయే పరిస్థితి రెండో ఇంజిన్. ఈ నేపథ్యంలోనే పైలట్లు అయితే చాలా చాకచక్యంగా వ్యవహరించారు. దాదాపు నూట మూడు మంది ప్రాణాలను సురక్షితంగా కాపాడగలిగారు. ఇలాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు విమాన ప్రయాణాలు అంటే మళ్ళీ భయం అయితే ఖచ్చితంగా మొదలవుతుంది అందరిలో.